హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయిపోయిందనమాట. ఎంత వర్క్ ఉంటుందంటే నిజంగా ఫ్రెండ్స్, టైలర్లను అంత తక్కువ అంచనా వేయకూడదండి. వాళ్ళు ఎవరైనా ఏం చూస్తారంటే లాభం చూస్తారు కానీ దాని అనుకున్న నష్టాన్ని కష్టాన్ని అయితే అస్సలు చూడరు అనమాట. ఎంత కష్టపడితేనే కానీ ఒక సాయంత్రానికి ఒక 100 200 సంపాదించలేమన్నా కానీ మాటలకి ఏం నేలకుందని లబలబ మాట్లాడేస్తామన్నమాట. వాళ్ళకి ఏం టైలర్లు మచ్చుగా సంపాదించారు, అంత వచ్చింది ఇంత వచ్చిందని. నా videos చూసినారంటే అర్థమవుతుంది ఎంత కష్టం ఉంటుందో టైలరింగ్. పొద్దున్న లేచి చిన్నోని రెడ్డిని స్కూల్కి పంపించి, ఆయన డ్యూటీకి పంపించి, చిన్నోనికి అన్నం పెట్టి వాని ఉయ్యాల్లో వేసి మిషన్ ఎక్కితే సాయంత్రం 6, 6:30 వరకు నేను ఇంకా ఈ పనే చేసుకుంటాను అనమాట. ఇంట్లో పని అస్సలు తగలను. అందుకే videos కూడా ఆల్మోస్ట్ ఇంకా వదిలేస్తాను అనమాట. పగులంతా సెల్లు ఏదన్నా వర్క్ ఇలా వీడియోలన్నీ నైట్ టైం చూసుకుంటాను అనమాట. అప్లోడ్ చేయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ. పగులైతే మిషన్ వర్కే పెట్టుకుంటానండి. ఇప్పుడు సాయంత్రం మధ్యాహ్నం 2:30 వరకు అయితే కుట్టినాను అనమాట. ఒక 2 డేస్ నుండి ఇంకా హెమ్మింగ్ అంతా పెండింగ్ ఉందనమాట. ఒకటి అన్నీ వేసేసినామంటే వాడికి ఆ పని అయిపోతుంది, నెక్స్ట్ వేరే వాళ్ళవి కుట్టొచ్చు అనేసి. ఇప్పుడు టైం చూడండి కరెక్ట్గా సెల్లో వాచ్లో 6:05 అయింది. పొద్దు గుక్తుందనమాట. రెడ్డి వచ్చేసినాడు, వాడు బుట్ట ఒక చోట, ప్యాంట్ ఒక చోట, డైర్ ఒక చోట ఇప్పేసినాడు అనమాట. ఇంకా వాడికి స్నానం చేపియాలి, చిన్నోనికి స్నానం చేపియాలి, వంట చేయాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఎన్ని పనులు ఉంటాయి చూడండి. ఈ జాకెట్ల దగ్గర కూర్చున్నామంటే సగం పని అంతా ఇక్కడ అయిపోతుంది అనమాట. సగం టైం అంతా ఇక్కడ అయిపోతుంది. ఇంకా ఉన్న ఆ కాస్త టైం నైట్ మాత్రం నేను మిగతా పని అంతా చేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఇంటి పని అంతా నేను ఏదైనా పని అంతా నైట్ టైమే పెట్టుకుంటాను అనమాట. ముందంతా ఈ ఉక్సులు ఇవన్నీ ఇంకా నైటే వేసేదాన్ని. నైట్ ఏదంటే కొంచెం నాకు తలనొప్పింది, అందులో సైట్ ఉందండి, ఖచ్చితంగా సైట్ ఉందన్నమాట. నైట్ చూసి చూసి ఆ కుట్టి కుట్టి ఇంకా యాడికి కళ్ళు పోతాయి అనేసి భయం వేసి ఇప్పుడు డే టైంలోనే పెట్టుకుంటున్నాను అనమాట ఈ పని. ఎందుకంటే నైట్ టైము ఒక జాకెట్ 15 నిమిషాలు 20 నిమిషాలు అయితే డే టైంలో అయితే తొందరగా వేసేస్తున్నాను అనమాట. అందుకే ఎన్ని జాకెట్లు అయినా తొందరగా కుడుతున్నానులే అనేసి ఇప్పుడు ఇంకా నైట్ టైం పెట్టుకోవడం లేదనమాట, పగులే పెట్టుకుంటున్నాను. అంటే ఒకటి అన్నీ కుట్టేయడము, ఒక గంట లేదా 2 గంటలు లేదా ఉక్సులకు పగులే కేటాయించి వేసుకుంటున్నాను అనమాట. నిజమండి, దీనివల్ల వచ్చే లాభం కన్నా నష్టం ఎక్కువ అనమాట. మనిషికి బాగుండదు అసలు. మెయిన్ కుట్టి కుట్టి మిషన్ పైన ఉండి ఉండి ఇంకా తొక్కేదైతే ఇంకా అసలు, కానీ అయినా కూడా మిషన్ ఎంతైనా డేంజర్ అనమాట. కూర్చొని కూర్చొని వేడి బాడీ అయితే హీట్ అయిపోతుంది అనమాట, వేడి అయిపోతుంది అసలు. ఎప్పటికీ జ్వరం వచ్చినట్టు నీరసంగా ఉంటుంది అనమాట. సేమ్ నా సిచ్యువేషన్ అదే అనమాట.
కొన్ని కొన్ని ఒకటి కుట్టి లేసి మళ్ళీ పని చేసుకుంటా అంటే అట్లా అనిపిదు, కానీ డే టైం అంతా ఇలా మిషన్ మీదనే ఆధారపడి కుట్టినామంటే ఇంకా నైట్కి అంతా నీరసంగా అసలు బాడీ వేడిగా అలా ఉంటుంది అనమాట. అస్సలు నాకు మంచిగా లేదనమాట ఆరోగ్యం రోజు రోజుకి. ఇంకా రోజు కుట్టే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నాకు అర్థమవుతుంది అనమాట. ఏదైనా ఉందని మాట్లాడేయొద్దు అనమాట, దాని ముందు వెనక ఆలోచన చేసి మాట్లాడాలి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రిడ్జ్ వెనక బీరువా అనేది కదా, కొంచెం వాస్తు బాగాలేదనేసి మార్చేసినాను అనమాట. ఫ్రిడ్జ్ చూడండి, బీరువా వచ్చేసి ఇటు సైడ్కి మార్చేసినాను. అటు సైడ్ వాషింగ్ మిషన్, దానిపైన టబ్ చైర్ పెట్టేసాను అనమాట. కొంచెం మార్చేసినాను. ఇంట్లో పని స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ అన్ని బట్టలు అన్నీ నైటే పిండుకుంటాను. బట్టలు ఉతకడం కానీ, ఐరన్ చేయడం కానీ, మడత పెట్టుకోవడం కానీ, ఇంట్లో పని కానీ ఏదైనా ఇలా ఇంటి పని అంతా నైట్ టైం చేసుకుంటానండి. 6, 6:30 వరకు పొద్దుకెంతవరకు మిషన్ పనే ఉంటుంది అనమాట. మిషనే ఎంత పని ఉన్నా అన్నీ పక్కన పెట్టేసి మిషన్ పని చూసుకుంటాను. తర్వాత ఏం చేస్తానంటే కొంచెం నైట్ అయినా ఇంట్లో పని చేసుకోవచ్చు. ఆ టైంలో మిషన్ ఎక్కి కుట్టలేం కదా, పిల్లలు ఉన్నారు కదా, అసలు కుట్టనీరు అనేసి రెడ్డి వచ్చినా కూడా ఇద్దరు ఆడుకుంటా అంటారులే అనేసి నేను ఇంట్లో పని అంతా మిషన్ పని అంతా చేసుకుంటానే ఉంటాను అనమాట. అసలు లేను. ఇంట్లో ఏ బోకులు ఎక్కడున్నాయి, కసులు ఎక్కడున్నాయి అన్నీ ఒకేసారి చేసేస్తాను అనమాట. సారికి ఒకసారి అయితే లేను అనమాట. బట్టలు అన్నీ నైటే పిండేసినాను. బాగా పొద్దు ఉనికేటప్పుడు మా ఊరు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇక్కడంతా బట్టలు అన్నీ మడత పెట్టేసుకొని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఫ్రెండ్స్, మెయిన్గా నేను చెప్పేది ఏమంటే, ఇంకా కొందరు ఏమనుకుంటారంటే వాళ్ళు మిషన్ కుట్టేదన్నా ప్రతి ఒక్క జాకెట్ వాళ్ళే కుట్టుకోవచ్చు, డిజైన్ డిజైన్ మోడల్ మోడల్ కుట్టుకోవచ్చు, వాళ్ళకే వాళ్ళ చేతిలో పని కదా అనుకుంటారు. నిజమండి, అస్సలు కుట్టలేరనమాట. టైలర్లు వాళ్ళ జాకెట్లు వాళ్ళు కుట్టి వేసుకునేది ఎవరో తక్కువ అనమాట. వాళ్ళు ఇచ్చినారు కదా, వీళ్ళు ఇచ్చినారు కదా, వాళ్ళే అయిపోవాలి, వీళ్ళే అయిపోవాలి, ఇది ఈ విధంగానే ఆలోచిస్తాం. కానీ మంది ఒక్కటన్నా కుట్టుకొని వేసుకుందాము పండగకు స్టైల్గా, బాగా స్టైల్గాని కాదు, బాగా మనకి స్టిచ్చింగ్ వచ్చు కదా అని బాగా కుట్టుకొని వేసుకుందాం అనుకుంటాము. కానీ ఒక్క జాకెట్ కూడా కుట్టుకోలేమండి. ఇది నిజం అండి, నిజం. నన్ను చూస్తే తెలుస్తుంది అనమాట. నేను సంక్రాంతి పండగకైతే అందరూ నా దగ్గర ఇచ్చిన వాళ్ళందరూ పండక్కు పండక్కు అని కుట్టించుకుంటా అంటే నేనైతే ముందు నా పెళ్లి చీరలే కట్టుకున్నాను అనమాట. ఎన్ని చీరలు ఉన్నాయి, ఎన్ని బ్లౌజులు ఉన్నాయి, ఒక్క జాకెట్ కదా, ఒక్క మామూలు లైనింగ్ లేని జాకెట్ కూడా కుట్టుకోలేదనమాట. పండక్కు అవి కుట్టనే సరిపోలేదు నాకు టైము. అదే అనమాట, ఇలాగనే ఆలోచిస్తాము, ఒక రూపాయి ఇస్తే సరిపోతుందిలే, మంటి కుట్టుకుంటే మనకేమొస్తుందిలే, ఈ ఫీలింగే అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను బట్టలు అన్నీ మడత పెడతానమ్మా. చిన్నోడు సైలెంట్గా ఉంటాడా, వాడు చిచ్చర పిడుగు, నన్ను లాగుతాడు రెడ్డి అని ముందుకు వెనక్కి ఊపి ఊపి పెడతాడు. వాడిని రాసుకొనేడు, నన్ను ఆడికిరా ఈడికిరా అని గుంజుతానే ఉంటాడనమాట. మా ఆయన ఇక్కడ, నేను మా ఆయన ఏదో ఒక పంచాయతీ మాట్లాడుకుంటానే ఉంటాం అనమాట. ఆయనకి చెప్తున్నాను, వింటున్నాడు అనమాట. నేను ఇక్కడ బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను. వంట చేసేసినాను.
కసులన్నీ ఊడ్చేసినాను, సామాన్లు కడిగేసినాను, పిల్లలకి ఇద్దరికి స్నానం చేపించేసినాను. ఇంక బట్టలన్నీ మడత పెట్టేసి పిల్లలకి అన్నం పెట్టడమే అనమాట. వీడు ఎన్ని డైర్లు చూసినా ఎన్ని పాయింట్లు చూసినా లొడలొడ వేసుకుంటాడు అనమాట. చూడండి, ఆ డైర్ ఉంటే వేసేసుకుంటున్నాడు. అబ్బా, మా చిన్నోడు ఉండే రేంజ్కు వాడు అసలు ఎవరిని లెక్క చేయడు అనమాట. అసలు మమ్మల్ని అయితే అస్సలు లెక్క చేయడు అనమాట. ఇంక ఏంటంటే ఒక కుట్టడం ఎంత పని ఉంటో హెమ్మింగ్ అంతే పని ఉంటుందండి. నాకు కుట్టడం ఈజీ అనిపిస్తుంది అనమాట. కానీ టౌన్లో అయితే హెమ్మింగ్ వేసే వాళ్ళకు డబ్బులు ఇచ్చి వేయించుకోవచ్చు, కానీ పల్లెటూర్లలో అలా ఉండరు అనమాట. ఎవరు జాకెట్లు వాళ్ళే కుట్టుకోవాలి, ఎవరు ఉక్సులు వాళ్ళే వేసుకోవాలి. ఉక్సులు వేసి హెమ్మింగ్ వేసి నెక్కుకు అంతా ఇప్పుడు మామూలుగా పైపింగ్ వేసిన తర్వాత నెక్కు కూడా హెమ్మింగ్ ఉంటుంది అండి. నెక్కుకు వీపుకు అంతా హెమ్మింగ్ వేసి ఉక్సులు వేసేందుకు నిజం సరిపోతుందండి. నాకు అసలు వద్దురా స్వామి ఎందుకు పెట్టుకున్నారు ఈ పంచాయతీ అనిపిస్తుంది అనమాట. నైట్ కూడా ఇదే వర్క్ ఉంటుంది అనమాట. మా ఆయన అంటానే అంటాడు, నీ ఆ జాకెట్లు ఎత్తిపెట్టి, నీ ఆ జాకెట్లు ఎత్తిపెట్టి, మా పని చూడు మా పని చూడు అని. ఓ పక్క చిన్నోడు ఏడుస్తూ అంటాడు, వాడిని చూసుకోవాలి, వాళ్ళకి అన్నం పెట్టుకోవాలి, హెమ్మింగ్లు అంట హుక్సులు అంట, రేపు ఏం కుట్టాలో, రేపు కటింగ్ చేసుకున్నానో లేదో, రేపు లైనింగ్లు దేవేసుకున్నానో లేదో అన్నీ చూసుకోవాలన్నమాట. ఇలా ఉంటుంది పని. ఇవన్నీ ఇంకా పెట్టేస్తున్నాను అనమాట కవర్లో, వచ్చినప్పుడు ఇద్దాంలే అనేసి. ఇక్కడ మా అత్త అనమాట. కొద్దిసేపు మా అత్త వచ్చిందంటే వాడు కిందికి పోతాడు, మళ్ళీ ఇంకా పైకి తోడుకొని వచ్చినా అంటే ఇంకా గందరగోళం చేసి అంటాడు అనమాట. అన్నీ కరెక్ట్గా వీపుకు హెమ్మింగ్ వేసిన తర్వాత మళ్ళీ లూజు కుట్టు అయితే వేస్తాం కదా, అది ఇప్పేసుకోవాలి. ఇలా ఉంటుందండి, నిమిషం గ్యాప్ లేకుండా వర్క్ అయితే ఉంటుంది అనమాట. అందులో నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ సరిగ్గా లేదని చెప్తున్నా కదా, బాడీ ఎక్కువ డిహైడ్రేట్ అయిపోతుందండి. చలికాలమే కానీ నేను వాటర్ అస్సలు తీసుకున్నాను అనమాట. ఈ మిషన్ ధ్యాసలో పడి food ఎప్పుడు తింటాను, వాటర్ ఎప్పుడు తాగుతాను, వాటర్ అందులో దప్పికుండవు కదా ఎప్పుడూ అనమాట, రేర్. అందుకు నాకు ఈ చలికాలం ఖచ్చితంగా కాళ్ళు మెట్టెల దగ్గర చీలుతాయి అనమాట. ఇంకా కొంచెం అవి డ్రై అయిపోతాయి అన్నమాట, కాళ్ళు రఫ్గా అయిపోతుంది. అప్పుడు అవి చిమ చిమా అంటుంటాయి అనమాట. ఇలా నా పొద్దున పూట ఇలా సాయంత్రం చలిగాలికి ఎక్కువ పెయిన్ వస్తుంది అనమాట. ఇలా నేను వ్యాజిలిన్ పెట్రోలియం జెల్లీ ఉంటుంది కదా, అది పూసుకున్నానంటే కొంచెం కాలు మెత్తబడి కొంచెం నడచనిస్తుంది అనమాట. ఈ విధంగా నిజంగా వాటర్ నేను తాగడమే తక్కువ. అందులో చలికాలం వచ్చిందంటే అస్సలు తీసుకోను. అందులో మిషన్ కుట్టేదానా అన్నం మీద నీళ్ళ మీద ఇలా ఏ ధ్యాస ఉండదన్నమాట. ఎంతసేపు నా వర్క్ నేను చేసుకుందాం, మిషన్ కుట్టుకుందాం, అవి అయిపోలే ఇవి అయిపోలే, ఆ 4 జాకెట్లు అయిపోలే, ఈ 4 జాకెట్లు అయిపోలే, ఇలానే ఆలోచన చేస్తాం. కానీ నా కోసం నేనైతే టైం అయితే అస్సలు కేటాయించుకున్నాను. food కూడా పొద్దున 10కి తింటే మధ్యాహ్నం 3-4కు, సాయంత్రం 9-10కి ఇలా అనమాట. ఎప్పుడంటే అప్పుడు, దానికంటూ టైం ఉండదు ఏముండదు, ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు, ఎప్పుడు పని అయిపోతే అప్పుడు అనమాట. అలా తింటానన్నమాట. కొంచెం వ్యాజిలిన్ అయితే పూసుకుంటున్నాను. ఇది నిజం, ఇది చాలా బాగా పనిచేస్తుందండి వ్యాజిలిన్. కాళ్ళు పగిలినందుకు కానీ చేతులు కానీ చీలినాయంటే ఖచ్చితంగా ఇది పూసుకున్నామంటే కొంచెం అవి క్రాక్స్ అన్నీ ఖచ్చితంగా తగ్గుతాయి అన్నమాట. అందుకోసం అయితే పూసుకుంటున్నాను.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఫాలో అవ్వండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి friends. Okay friends, thank you so much. Bye friends.